నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేటలో పట్టణ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పట్టణ పార్టీ అధ్యక్షులు వట్టె మనోహర్ మరియు జగ్గయ్యపేట మండల పార్టీ అధ్యక్షులు బూడిద నరసింహారావు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తన్నీరు నాగేశ్వరరావు మాట్లాడుతూ రెండు వేల పదకొండు మార్చి పన్నెండవ తారీఖు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఎక్కడైతే చనిపోయారో పావురాలగుట్ట, అక్కడ మూడు రంగుల జెండా వైఎస్ఆర్ జెండాని ఆవిష్కరించడం జరిగిందని, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతయే కోసం ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారి కన్న కలలు నెరవేర్చడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీను పెట్టి అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల ద్వారా ప్రజలందరికీ మేలు జరిగే విధంగా పనిచేస్తున్నారని, దేశంలోనే అతిపెద్ద ప్రాంతీయ పార్టీగా గుర్తింపు తెచ్చుకున్న పార్టీ అని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే బడుగు బలహీన వర్గాలకు చెందిన వారి పార్టీ అని అన్నారు. ఇంతటి ఆదరణ, అభిమానం ఉన్న వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గల వివిధ అనుబంధ సంఘాల నాయకులు, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దయచేసి ముందు
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
అటు తిరుగు బాబు. పార్టీ జెండాకు సాల్యూట్ అంటే అందరు సాల్యూట్ కొట్టండి ఒకసారి. లాగు సాల్యూట్ టు ఫ్లాగ్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. డౌన్.
జై జగన్, జై జగన్, జిందాబాద్ వైఎస్ఆర్ పార్టీ,
జై జగన్, జై జగన్, జిందాబాద్. మరి ఆ టేబుల్.
జగన్, జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై జగన్,
జై జగన్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జగన్.
జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మరి పీస్ పిండి పిండి చేశారు మీరు. అటు అటు ఫోటోలు కలిసి చూసుకుంటా.
చెప్పన్నా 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 చెప్పన్నా.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ,
జై జగన్. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని పదిహేనవ సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నాం. రెండు వేల పదకొండు మార్చి పన్నెండవ తారీఖున రాజశేఖర రెడ్డి గారు ఎక్కడైతే చనిపోయారో అక్కడ పావురాల గుట్టలో ఒక్కడిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన పార్టీ కొద్ది కాలంలోనే వందలు, వేలు, లక్షలు, కోట్ల మంది అభిమానులతోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలోనే ప్రాంతీయ పార్టీల్లో ఒక అత్యంత బలమైన బలీయమైన పార్టీగా తీర్చిదిద్దినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు మరి రెండు వేల పద్నాలుగులో కేవలం ఒక్క శాతం ఓటుతోనే ఆ రోజున ప్రతిపక్షంలో ఉండాల్సి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో అనూహ్యమైన ఫలితాలను ఇచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయడం, ఆ రోజున వారు సంక్షేమ కార్యక్రమాలు దేశంలో గతంలో కనివిని ఎరగని విధంగా నభూతో నభవిష్యతి అన్న విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నేరుగా ప్రజలకు బటన్లు నొక్కడం ద్వారా పేద ప్రజానికానికి పంచినటువంటి మహోన్నతమైన వ్యక్తి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాదు, రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు జరిగితే ఆ రోజున తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తప్పుడు హామీలు ఇచ్చి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే సాధ్యపడే హామీలే ఇచ్చాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఏ ఎన్నికల హామీలు అయితే ఇచ్చాడో తొంభై తొమ్మిది శాతం నెరవేర్చాడు. కానీ చంద్రబాబు నాయుడికి అబద్ధాలు చెప్పడం అలవాటే. మళ్ళొకసారి అధికారం కావాలి అన్న తపనతోని తప్పుడు హామీలు ఇచ్చి ప్రజలను నమ్మించి ప్రజల ఓట్లు పొంది ఇవాళ గద్దెనెక్కి తొమ్మిది నెలలు అవుతుంది. ఇవాళ ప్రజల మొత్తం కూడా నట్టేట ముంచిన వ్యక్తి చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ కానీ. మరి ఈ పార్టీలకి ఇప్పటికే ప్రజలు చైతన్యవంతం అయ్యారు. ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు మోసం జరిగిందని, ప్రజలు గుర్తిస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి సరైన ముఖ్యమంత్రి అని, మళ్ళీ తప్పక జగన్మోహన్ రెడ్డి గారి పాలన వస్తుందని చెప్పి ఆశాభావంతో ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా జగ్గయ్యపేట నియోజకవర్గంలో మరొక బల బలీయమైన నాయకుడు పార్టీ వదిలి వెళ్ళినా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మాకు వ్యక్తులతో పని లేదు, ఎవరైనా పార్టీలోకి వస్తుంటారు పోతుంటారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి శాశ్వతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతామని దిశగా జగ్గయ్యపేట నియోజకవర్గంలో చెక్కు చెదరని అచంచలమైన ఆత్మవిశ్వాసంతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం అనంతరం మనం విజయవాడ వెళ్ళాలి కాబట్టి మరి పేర్లు చెప్పలేదు అన్యదా భావించొద్దు. వివిధ గ్రామాల నుంచి నాయకులు వచ్చారు. పట్టణ పార్టీ అధ్యక్షులు బద్దు నాయక్ మనోహర్ గారు, బద్దు నాయక్ గారు సచినంగా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.